కాటు రేవంత్ పాలనలో ఆర్థికం మొత్తం అతలాకుతలమైంది. కేసీఆర్ వేసిన ఆర్థిక పునాదులను కూడా ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా ధ్వంసం చేసిందంటూ కూడా ఓవరాల్గా కొంత విమర్శలు అయితే వినిపిస్తున్నాయి. మరి దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు?
భాగ్యశ్రీ గారు, ఇది తిలాపాపం తలాపింట. అప్పు చేయడం తప్పుగా, అప్పు చేసి పప్పు కూడు తినడం తప్పు. నా ఉద్దేశం ఏంటంటే ఏదైనా సరే కేంద్ర ప్రభుత్వం అప్పు చేయడం లేదా రాష్ట్రాలు చేయమంటే చేస్తాయి, కానీ వాటి పరిమితులు ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వానికి ఏం పరిమితి లేదు. కేంద్ర ప్రభుత్వం నోట్లు ప్రింట్ చేసుకోవచ్చు. కనుక ద్రవ్యోల్బణం అది పెరగడానికి ప్రధాన కారణం కేంద్ర ప్రభుత్వం రిజర్వ్ బ్యాంక్ ద్వారా నోట్లు ప్రింట్ చేసేసి ఆ లోటును పొడుచుకుంటుంది. కొన్ని రుణాలు కూడా తెస్తుంటుంది విదేశాల నుంచి. రాష్ట్రాలకు అవకాశం లేదు. రాష్ట్రాలు ఏం చేస్తాయి అంటే FRBM పరిమితులకు లోబడే రుణాలు తీసుకోవాలి. FRBM పరిమితులు ఎట్లా ఉంటాయి? వారి రాష్ట్ర ఆర్థిక స్థితి దాన్ని బట్టి వాళ్లకు రుణం తీసుకునే వెసులుబాటు ఉంటుంది. ఇప్పటికీ ఏ ప్రభుత్వం కూడా ఆ వెసులుబాటు దాటిపోలేదు. గతంలో telangana ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వం ప్రతిపాదన చేసింది, మీరు కనుక మన విద్యుత్ రంగంలో సంస్కరణలు అమలు చేస్తే మీకు 30,000 కోట్ల రూపాయలు 10% మీకు లోన్లు ఎక్కువ తీసుకోవడానికి అవకాశం ఇస్తాను. కానీ మాకు వద్దనుకున్నారు. అసలు నా ఉద్దేశం ఏంటంటే కేంద్ర ప్రభుత్వం ప్రతిపాదన కరెక్ట్, ఎందుకంటే విద్యుత్ రంగ సంస్కరణలు కావాలి, మీటర్లు పెట్టాలి రైతుల దగ్గర, అట్లాగే పారేసే పైసకు లెక్క చూడాలి. కానీ ఇప్పుడు ఏమైందంటే గత ప్రభుత్వం మీద నెడుతూ ఈ ప్రభుత్వం 15 నెలలుగా నెట్టుకొస్తుంది. నిజంగా చెప్పాలంటే గత ప్రభుత్వంలో అప్పులు ఒకసారి చూసుకుంటే 3 రకాల అప్పులు ఉంటాయి ఏ రాష్ట్రానికైనా. ఒకటి బడ్జెటరీ అప్పులు, అంటే బడ్జెట్ ప్రకారం అప్పులు చేసేది. రెండోదేమో గ్యారంటీ అప్పులు. ఉదాహరణకు మన telangana లో అయితే భద్రాద్రి యాదాద్రి విద్యుత్ సంస్థలకి విద్యుత్ ఉత్పాదక సబ్స్టేషన్ పెద్ద పెద్ద ఉత్పత్తి కేంద్రాలకి గ్యారంటీ అప్పులు తెచ్చుకున్నారు. అంటే వాళ్ళే కట్టుకుంటారు, రాష్ట్ర ప్రభుత్వం హామీ ఇస్తుంది అంటే గ్యారంటీ. మూడోది కార్పొరేషన్ అప్పులు. ఉదాహరణ కాళేశ్వరం పేరు మీద కార్పొరేషన్ తెచ్చిన అప్పులు కాళేశ్వరానికి ఒకటే కాదు, ఇటుపక్క దక్షిణ telangana లో ఉన్న మన ఏదైతే కృష్ణానది మీద ఉన్న ప్రాజెక్టులకు కూడా అప్పులు తీసుకొచ్చారు. 1,00,000 కోట్ల అప్పులు తీసుకొచ్చారు. అవి ఆ 1,00,000 కోట్ల అప్పులు ఓ 90,000 కోట్లేమో గ్యారంటీ అప్పులు విద్యుత్ కేంద్రాలకు, దాంతోపాటు బడ్జెట్ అప్పులు 4,60,000 కోట్లు, అందులో 71,000 కోట్లు గతంలోనే. అంటే నేను ఎందుకు వివరణ చెప్తున్నానంటే ఈ మూడు కలిపి పెండా బెల్లం కలిపేసి ఇవన్నీ కలిసి 7 లక్షల కోట్లు అని చెప్తున్నారు. కరెక్టే కాదండి. 7 లక్షల కోట్ల అప్పులు అందులో ఈ మూడు రకాలు తీసేస్తే బడ్జెట్ అప్పులు చూసుకుంటే సంవత్సరానికి 40,000 కన్నా ఎక్కువ చేయలేదు గత ప్రభుత్వం. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 1,78,000 కోట్ల అప్పు చేసింది కేవలం 16 నెలల్లో, 15 నెలల్లే. 15 నెలల్లో 1,78,000 కోట్లు అంటే ఎంత అన్నట్టు? ప్రతి సంవత్సరం లక్షకు పైగా, 1,00,000 కోట్లకు పైగా, 1,00,000 కోట్లకు పైగా మనకు 40,000 కోట్ల రూపాయలు చేయాల్సిన పాత అప్పు చూసుకుంటే వీళ్ళు 1,00,000 కోట్లు చేసినట్టు కదా సంవత్సరానికి. అంటే అర్థం చేసుకోవచ్చు మనం. అంటే ఇవాళ ఈ లెక్కన చూస్తే 5 ఏళ్లలో ఖచ్చితంగా ఒక 6-7 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేస్తారు వీళ్ళు. అంటే అప్పు చేసి పప్పు కూడా తింటున్నారు. యాక్చువల్గా మనకు ఏదైతే సంక్షేమ పథకాలు ఇవ్వడానికో లేకపోతే ఇతరత్ర అంటే అప్పులు కట్టడానికో చేస్తున్నాం. గత అప్పులు కడతారు, కట్టద్దాన్ని ఎవరికైనా ప్రభుత్వాలు శాశ్వతం, పార్టీలు శాశ్వతం కాదు. పార్టీలు కంటిన్యూషన్, పార్టీలు ఏమో మారుతుంటాయి, కానీ ప్రభుత్వాలు కంటిన్యూషన్ కనుక తండ్రి చనిపోతే కొడుకు ఎట్లా కట్టాలో అప్పులు, ఇది కూడా అంతే. సివిల్గా మన వారసత్వంగా ఉంటాయి, క్రిమినల్ కేసులో ఉండవు. మనిషి చచ్చిపోతే కొడుకుని శిక్షించరు, తండ్రికి అయిపోతుంది అక్కడికి. కానీ సివిల్ నేరాలకు కానీ సివిల్కి సంబంధించిన అంశాలు కానీ ప్రభుత్వాలు మారినా పార్టీలు మారినా ప్రభుత్వాలు శాశ్వతంగా కనుక ఉంటాయి. వారసత్వంగా వచ్చిన అప్పుల్ని ఏ ప్రభుత్వమైనా కట్టాల్సింది, మాకు సంబంధం లేదంటే లేదు. ప్రభుత్వం అనేది ప్రభుత్వం, అది శాశ్వతమైన ప్రతిపాదక ఏర్పడుతుంది. telangana రాష్ట్ర ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, ఇట్లా ప్రభుత్వాలు శాశ్వతంగా ఉంటాయి కనుక అప్పుల విషయంలో వీళ్ళు చెప్తుంది అబద్ధం అంటున్నాను నేను. ఎందుకంటే అబద్ధం అంటే వీళ్ళు కూడా చేస్తున్నారు కదా, కానీ వీళ్ళు చేసే అప్పులేమో ఆనాడు కాళేశ్వరం తీసుకొచ్చిన కొంతవరకు కొన్ని అభివృద్ధి పథకాలు, మిషన్ భగీరథ, మిషన్ కాకతీయ ఇవి తీసుకొచ్చే కొంతవరకు ఆస్తులు సమకూరినాయి. అప్పుల కంటే ఆస్తుల విలువ ఎక్కువైంది ఇప్పుడు. కానీ ఇక్కడ ఇప్పుడు చేస్తున్న ప్రభుత్వం 15 నెలలుగా చేస్తుంది ఏంటంటే పూర్తిగా అప్పులు తీసుకొచ్చి రైతు బంధు చేయడం, అప్పులు తీసుకొచ్చి ఇవి చేయడం, భూములు అమ్మడం కూడా అదే. ఆనాడు కూడా కేసీఆర్ భూములు అమ్మినప్పుడు కూడా పూర్తిగా వ్యతిరేకించారు, తప్పే అది కూడా. కానీ ఆ భూములు అమ్మి ఏం చేశారు? నేను అన్నాను కదా, అప్పు చేసి కానీ పంచిపెడితే ఎప్పుడైనా మంచిది కాదు అంటున్నాను. ఈ పప్పు బెల్లాలు పంచిపెట్టడం వల్ల ఉత్పాదకత రాదు, దాని ద్వారా లాభం పెట్టుబడులు రావు, దాని ద్వారా కొత్తగా అభివృద్ధి మన ఉత్పత్తి రంగంలో అభివృద్ధి కూడా కాదు. అంటే అప్పులు తీసుకురావాలి, అభివృద్ధి చేయాలి, అప్పుడు నష్టం లేదు అంటున్నాను. అప్పు లేని వాడు అధిక శ్రీమంతుడు అని మా అమ్మ అనేది. కానీ ఇప్పుడు అప్పు చేయకుండా ఎవరు ఉండలేరు. చిన్న చిరుద్యోగి నుంచి మొదలు పెడితే ప్రభుత్వాల దాకా అప్పు చేయాల్సిందే. వాళ్ళ మీద బదనాం చేస్తూ ఇంకా కాలం గడుపుకోవడం కరెక్ట్ కాదు. గతంలో కేసీఆర్ గారు కూడా సమైక్య రాష్ట్ర పాలకుల మీద నెపం మోపుతూ ఒక 5 ఏళ్ళు వెలదీశారు. కానీ ఈ ప్రభుత్వం కూడా ఈ 5 ఏళ్ళు వెలదీసింది అనుకోండి, ప్రభుత్వాన్ని ఎన్నుకున్న లాభం ఏంది? వాళ్ళు తప్పు చేశారు కనుకనే కేసీఆర్ బీఆర్ఎస్ పక్కన పెట్టాం. అందరు ప్రజలు కూడా అంటే వాళ్ళ అహంకారము అవినీతి పక్కన పెట్టాం. కానీ అదే అహంకారం అదే అవినీతితో ఈ ప్రభుత్వాలు పోయినాయి అనుకోండి, మళ్ళీ అక్కడికే వస్తుంది కనుక ప్రజలకు ఇంకో ఆల్టర్నేటివ్ చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. అంటే ఏ రాయి అయినా సరే మా తలలు పగలగొడుతున్నాయని ప్రజలు అర్థం చేసుకున్నప్పుడు ఈ పార్టీ కాకపోతే ఆ పార్టీ, ఆ పార్టీ కాకపోతే ఈ పార్టీని గెలిపిస్తుంటారు.
అయితే రామ్మోహన్ గారు, ముఖ్యంగా ఇటు telangana కు సంబంధించి జిఎస్డిపి కానీ ఇటు తలసరి వృద్ధి రేటులో కూడా telangana అట్టడుగున ఉంది. మరి అస్సాం, మేఘాలయ, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల కంటే కూడా ఘోరంగా తయారైందంటూ కూడా మరి పేర్కొంటున్నారు. మరి దీనే విధంగా చూడొచ్చు, నిజంగానే ఆ telangana ప్రభుత్వం ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ అధికారం ప్రభుత్వంలో ఉంది కాబట్టి ఇప్పుడు ఆ రాష్ట్రం దగ్గర ఖజానా లేదు కాబట్టి మొత్తం అప్పుల కుప్పలుగా రాష్ట్రాన్ని మారుస్తుందని అనుకోవచ్చా?
ఖచ్చితంగా నానాటికి నాగంబొట్టు తీసి కట్టు నాగంబొట్టు అనేది తయారైపోయింది. కానీ అట్లా చూడొద్దు. నా ఉద్దేశం ఏంటంటే FRBM పరిమితులు దాటి ఏ ప్రభుత్వం అప్పు తెస్తలేదు, కానీ అప్పులు తీసుకొచ్చి ఏం చేస్తున్నారు అనేది ఒకటి. మీరు అన్నట్టు ఆర్థిక రంగంలో ఎంత చెట్టుకు అంత గాలమ్మ. నాది ఇప్పుడు అమెరికా అప్పులు చేస్తలేదా? అమెరికా మరి ప్రపంచంలో మొట్టమొదటి ఆర్థిక వ్యవస్థగా ఉన్నది. చైనా అప్పులు చేయడం లేదా? కనుక చైనా అప్పులు ఇస్తున్నది, చేయడం కానీ ఇస్తున్నది. అంటే ఆ లోపల ఏం జరుగుతుందో మనకు తెలియదు కనుక చైనా గురించి పూర్తి సమాచారం మనకు అందుబాటులో ఉండదు. కానీ అమెరికా లాంటి దేశం కూడా అప్పులు తెస్తుంది కదా. నేను అదే అంటున్నాను, ఆ అప్పును సద్వినియోగం చేసుకొని మళ్ళీ ఇబ్బడి ముబ్బడిగా కొత్తగా ప్రాజెక్టులు తీసుకొచ్చి దాని ద్వారా ఆర్థిక అభివృద్ధి సాధిస్తే తప్పు లేదంటున్నాను. ఒకదానికి మనం ఒకేసారి మనం కొన్ని డబ్బులు సమకూర్చుకోలేమనుకోండి, అప్పుడు కొంత చేయడం తప్పు కాదు. అందుకనే ఈ ఈ ఈ అంకెల గారి లెక్కలన్నీ కూడా మనం ఎట్లా చూస్తే అట్లా కనపడతాయి అన్నమాట. ఉదాహరణకు గ్లాసులో సగం నీళ్లు ఉన్నాయి, సగం నీళ్లు లేవు. ఈ రెండు కూడా వాస్తవమే. సగం నీళ్లు ఉన్నది ఏమో ప్రభుత్వాలు చెప్తాయి, సగం నీళ్లు లేవనేది ప్రతిపక్షాలు చెప్తాయి. కనుక ఇద్దరు చెప్పేది వాస్తవమే. కానీ ఇక్కడ జరగాల్సింది ఏంటంటే ప్రజల ఆర్థిక అభివృద్ధి జరగాలంటే పెట్టుబడులు రావాలి, ఉపాధి కల్పన కావాలి. అందుకని ప్రజలకు అందుబాటులో రావాల్సిన మూడే మూడు: విద్య, ఆరోగ్యం, ఉపాధి కల్పన, వ్యవసాయం బాగుండాలి. ఈ నాలుగైతే బ్రహ్మాండంగా ఉంటుంది. ఎందుకంటే వ్యవసాయ ఉత్పత్తులు ఇవాళ మనం అన్నం తింటాం కానీ బంగారం తినలేం కదా. బంగారం దాచిపెట్టుకుంటే మనకు పనికిరాదు కదా. కనుక ఆహార ఉత్పత్తి బాగా జరగాలి, పేదరికం పోవాలి, అసమానతలు తొలగాలి. ఇది ప్రభుత్వాల లక్ష్యం కావాలి అంతే స్థూలంగా. ఇవి విడిచిపెట్టి ఒకరి మీద ఒకరు ఆరోపణలు చేసుకుంటూ. భాగ్యశ్రీ గారు కరెంటు పోయిందమ్మా, మళ్ళీ వచ్చింది అమ్మ, కరెంటు పోయి వచ్చింది, చెప్పండి.
ఎస్, చెప్పండి రామ్మోహన్ గారు. ఇక మొత్తానికి 15 నెలల కాంగ్రెస్ పాలనలో పూర్తిగా కాంగ్రెస్ గ్రోత్ మొత్తం పడిపోయిందంటూ కూడా తెలుస్తోంది. మరి ఇందులో కేంద్ర ప్రభుత్వ MoSPI నివేదిక ద్వారా పూర్తిగా సుస్పష్టం అవుతున్న పరిస్థితి కనిపిస్తోంది. మరి ఈ 15 నెలల్లో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి ఏ విధమైన ప్రజలకు మేలు చేకూర్చింది, ఏ విధమైన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టింది? ఇంతవరకు ఆ రాష్ట్రం దగ్గర ఖజానా అటు రైతు భరోసా చూసుకోవచ్చు, రైతు బంధు కావచ్చు, ఇటు ఈ పింఛ మహిళలకు ఆ మహిళలకు కూడా సంక్షేమ పథకాలు ప్రకటించారు. ఇంతవరకు ఏ ఒక్కటి కూడా ఆ అమలు కాని పరిస్థితి కనిపిస్తోంది. మరి దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు? నిజంగానే రాష్ట్రం ఆర్థికంగా చూసుకుంటే అతలకుతలం అవుతుందని అనుకోవచ్చా?
ఖచ్చితంగా అలవిగాని హామీలు ఇచ్చారు మేనిఫెస్టోలో. అలవిగాని హామీలు ఇచ్చేటప్పుడే నేను మొత్తుకున్నాను. గతంలో ప్రభుత్వం 70,000 కోట్ల రూపాయలు ఆ సంక్షేమం అభివృద్ధి రెండు కాళ్ళలాగా భావించి సంక్షేమం కూడా ఓ పార్ట్ అని చెప్పింది. మంచి పెన్షన్లు కానీ ఇట్లాంటివి తప్పు కాదు. కానీ 2,000 పెన్షన్ 4,000 చేస్తామని, 2,500 మహిళలకు ఇస్తామని, 6 గ్యారంటీలు, 13 హామీలు, 420 హామీలను ప్రతిపక్షాలు వందల హామీలు, ఈ హామీలు అన్ని ఆర్థికంతో కూడుకున్నాయి. హామీలు ఇచ్చేటప్పుడు ఏం చెప్పానంటే ఈ హామీలు మొత్తం 1,50,000 కోట్లు కావాలి, వాళ్ళు ఇచ్చిన 70,000కు మీరు అదనంగా ఇంకో 80,000 కోట్ల రూపాయలు పెట్టాలి, కష్టం అని ఆనాడే నేను మొత్తుకున్నాను. అంతేందుకు నేను కాదు, మహారాష్ట్ర ఎన్నికల సందర్భంగా, మహారాష్ట్ర జార్ఖండ్ ఎన్నికల సందర్భంగా మల్లికార్జున ఖర్గే గారు స్వయంగా చెప్పారు కదా, ఈ బడ్జెట్ చూసుకొని పెట్టండి అయ్యా మహానుభావ, మీరు ఎవరైనా సరే మీరు హామీలు ఇచ్చినప్పుడు ఆ రాష్ట్ర బడ్జెట్ ఎంత, ఇప్పుడు పిండి కొద్దీ రొట్టె అంటాం కదా, మరి అట్లా చూసి ఆ పిండి ఎంత ఉందో చూడకుండా 100 మందికి రొట్టెలు ఇస్తా అట్లా కిలో పిండి కలిపి 100 మందికి రొట్టెలు ఇచ్చేస్తాను సాధ్యం కాదు కదా. మల్లికార్జున ఖర్గే అది చెప్పారు.
ఎస్
అట్లానే మనకు మోడీ గారు కూడా రేవిడీలు ఉచితాలకు వ్యతిరేకమని మోడీ గారు చెప్తున్నారు. కానీ అధినాయకులు అది చెప్తుంటే అదే మోడీ గారు వచ్చి మరి ఢిల్లీ ఎన్నికల్లో, ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో ఏం ప్రచారం చేశారు? అన్నీ ఇస్తామన్నారు. ఇప్పుడు అక్కడే చతికిలు పడుతున్నారు. ఇప్పుడు అక్కడ ప్రభుత్వానికి కష్టం వచ్చింది. నేనేమంటున్నానంటే తిలాపాపం తలాపిక.
రైట్, వివిధ వార్తాపత్రికల్లో వచ్చిన ముఖ్య అంశాలపై విశ్లేషణలు అందించినందుకు thank you అండి రామ్మోహన్ గారు. ఇక ఇది వాళ్ళ న్యూస్. Keep watching Swatantra.